Hi my dear subscribers, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో బ్యూటిఫుల్ షార్ట్ హ్యాండ్ మెహందీని అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ షార్ట్ హ్యాండ్ mehndi చాలా స్టైలిష్గా అయితే ఉంటుంది. ఈ mehndi అనేది మనం జుమ్కీ డిజైన్స్లో అయితే యూజ్ చేస్తాము. బట్ ఏంటంటే ఈ జుమ్కీ డిజైన్ మాత్రం నేను ఇట్లా సింపుల్గా బ్యాక్ హ్యాండ్ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుందనే థాట్ తోటి అయితే ఈ డిజైన్ అయితే క్రియేట్ అయితే చేశాను. నేను ఆల్రెడీ ఈ జుమ్కీ డిజైన్స్ ఎలా గీయాలని బ్రైడల్ మెహందీలో ఆల్రెడీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. మన ఛానల్ ఆల్రెడీ జుమ్కీ డిజైన్స్ అయితే చాలా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఒకసారి మన ఛానల్ వాచ్ చేస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఒక మనం పికాక్ లాగా గీసుకొని, అంటే ఒక దానికి మనం ఒక ఇట్లా ఏంటంటే జుమ్కీస్ మనం యాడ్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. అదేవిధంగా చాలా స్టైలిష్ కూడా ఉంటుంది. దీన్ని బ్యాక్ హ్యాండ్ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుందనే థాట్ తోటి అయితే ఈ డిజైన్ అయితే నేనైతే క్రియేట్ అయితే చేసి మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా మనం సింపుల్గా డిజైన్స్ వేసుకున్నా కూడా మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. మనం ఏ హెవీ లుక్స్ అనే మాత్రం మనం ఏదైనా మ్యారేజెస్ ఫంక్షన్స్ మాత్రం హెవీ లుక్ అయితే ఉంటుంది. మనం నార్మల్గా ఎప్పుడైనా mehndi ఫెస్టివల్స్కి కానీ ఇట్లా అకేషన్స్కి వేసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ విధంగా సింపుల్గా వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఏదైనా కానీ మనం సింపుల్గా వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన ఛానల్లో mehndi క్లాసెస్ జరుగుతున్నాయి. డైలీ అయితే మన ఛానల్ విజిట్ అయితే చేయండి. ఈ విధంగా సింపుల్గా గీసే డిజైన్స్ అయితే మన ఛానల్లో మరెన్నో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటి సింపుల్ డిజైన్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క సింపుల్ డిజైన్స్ ఉన్నాయి. అదేవిధంగా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. అరబిక్ mehndi డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వాటన్నిటి అయితే వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching.